జగన్ అంతం పవన్ పంతం. టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్తో పవన్ కళ్యాణ్ భేటీ అనంతరము ఇద్దరి మధ్య ఎవరైనా మన పార్టీల్లో ఉన్నటువంటి ఇద్దరి మధ్య పొరపచ్చాలు వస్తే వెంటనే పరిష్కారం అయ్యేందుకు పరిష్కరించుకునే మెకానిజం క్రైసిస్ మేనేజ్మెంట్ టీం ఒకటి పెట్టడం జరిగింది. ఆ టీము ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి మొదటి స్టేట్మెంట్గా ఏ కార్యకర్త ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది, ముందుగా షోకాజ్ నోటీస్ ఇచ్చి ఆ తరువాత చర్యలు తీసుకుంటాము అని చెప్పడం, ఇద్దరూ కలిసి ఉండేది పదేళ్ల బంధం మాది అని చెప్పడం, ఇట్లాంటిది ఆషామాషి వ్యవహారం కాదు, పది పది సంవత్సరాల పాటు మా బంధం కలిసి ఉంటుంది అని చెప్పడం. అంటే జగన్ అంతం పవన్ పంతం. రెండు వేల పద్నాలుగులో ఓడగొట్టడం ఆయనదే కీలక పాత్ర. రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాలనుకున్నా వర్కౌట్ కాలేదు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో నుంచి దించడంలో తనదే కీలక పాత్ర. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి అధికారంలోనికి రానియకుండా ప్రయత్నించారు చిరంజీవి, పవన్ కళ్యాణ్. అప్పుడు ప్రయత్నం బెడిసి కొట్టింది. అంతే, రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో ఆపగలిగారు, రెండు వేల ఇరవై నాలుగులో దించగలిగారు. అంతే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పంతం, జగన్ రాజకీయ అంతం అన్నది సాధ్యపడేదేనా కాదా అన్నది కాలమే చెప్పాలి.